తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ అంబర్పేటలోని ఓ గోదాములో అగ్ని ప్రమాదం సంభవించింది. పెయింట్లు నిల్వ ఉంచే గోదాములో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, అగ్ని ప్రమాదానికి కారణాలు ఏమైనా తెలిసాయా? మంటలు అదుపులోకి వచ్చాయా?
అంబర్పేట పోలీస్ స్టేషన్ సమీపంలోని ఈ గోదాం ఆయిల్ సంబంధించిన గోదాంలో నిల్వ ఉంచే గోదాంలో ఒకేసారి మంటలు చెలరేగడంతో ఈ అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పి స్థానికులు అయితే చెప్పడం జరిగింది. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు తర్వాత అగ్నిమాపక సిబ్బంది ఘటన స్థలాన్ని చేరుకోవడం జరిగింది. అంతలోపే ఆ పక్కలో ఉన్న ఆ ఫ్యాక్టరీ ఏదైతే గోదాం ఉందో ఆ గోదాం పక్కలో ఉన్న ఇంట్లోకి మంటలు వ్యాపించడంతో కూడా ఒక మహిళకు స్వల్ప గాయాలు కావడం జరిగింది. వెంటనే ఆ స్థానికుల సాయంతో కూడా పోలీసులు దగ్గరలో ఉన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. గోదాం సంబంధించి ఆయిల్ కంపెనీలు ఆ పెయింట్ కి సంబంధించి ఉండడంతో ఆ మంటలు ఎక్కువగా వ్యాపించడంతో వెంటనే ఆ దగ్గరలో ఉన్న ఫైర్ ఇంజన్ తో పాటు మరి 2-3 ఫైర్ ఇంజన్లకు సంబంధించి కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కూడా సమాచారం జరిగింది. వెంటనే ఆ ఫైర్ ఇంజన్లతో కూడా ప్రస్తుతం అయితే మంటలు పూర్తిగా అధికారులు అయితే అదుపులోకి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ మంటలకు సంబంధించి ఎక్కువగా మిగతా అంటే జన నివాసంలో ఉండే ప్రాంతంలో ఉన్నది కాబట్టి ఆ ప్రాంతంకి వ్యాపించే అవకాశం ఉందని చెప్పి ముందస్తుగానే మంటలను అయితే ప్రస్తుతం అయితే మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఆ 3 ఫైర్ ఇంజన్లతో కూడా మంటలు అదుపులోకి తెచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఘటనా స్థలాల్లో కేవలం అంటే ఆస్తి నష్టం జరిగినట్టు తెలుస్తుంది. అయితే మహిళ ఎవరైతే స్వల్ప గాయాలు కావడం జరిగిందో ప్రస్తుతం అయితే ఆమెను ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. తర్వాత ఈ కొంతకాలం నుంచి కూడా ఈ పెయింట్ కి సంబంధించి కూడా ఆయిల్ ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తరలించాలని చెప్పి కూడా గతంలో స్థానికులు ఆందోళన చేసినట్టు కూడా తెలుస్తుంది. వెంటనే ఆ స్థానికులు చేసినప్పటికీ అధికారులకు ఫిర్యాదు చేసినప్పుడు పట్టించుకోకపోవడం, ఈ రోజు జరిగిన ప్రమాదానికి సంబంధించి మరి ఎలా ఆ ప్రమాదం సంభవించిందని దాని మీద కూడా పోలీసులు ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. కేవలం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందని చెప్పి ప్రాథమికంగా వచ్చిన అనుమానం వచ్చినప్పటికీ తర్వాత పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పారు. ప్రస్తుతం అయితే మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చినట్లు కూడా సమాచారం ఉంటుంది.
అదే రమేష్, చెప్పండి, అగ్ని ప్రమాదం సమయంలో గోదాంలో ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా గాయాలయ్యాయా?
ఈ రోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా కూడా కొంతమంది సిబ్బందికి సంబంధించి కూడా అక్కడికి రాలేదని చెప్పి కూడా తెలుస్తుంది. ఇక కేవలం అంటే మంటలు వ్యాపించే సమయంలో కొంతమంది ఉన్నట్లు తెలుస్తుంది. దాంట్లో మరి ఎవరికన్నా గాయాలయ్యాయా లేదా అనేది కూడా ఇంకా అటు పోలీసులు కానీ తర్వాత అగ్నిమాపక సిబ్బంది అయితే ఆ దగ్గరలో ఉన్న వారిని ఎవరైతే సిబ్బంది ఉన్నారో వారిని కూడా పూర్తిగా వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఈ రోజు ఎవరెవరు పనికి వచ్చారనే దాని మీద కూడా వివరాలు అయితే ప్రస్తుతం అయితే సేకరిస్తున్నారు. మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడినప్పటికీ వెంటనే అటు సిబ్బంది అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీసులు అయితే ఆ పక్కల జన నివాసాల్లో ఉన్న ఇంటికి వ్యాపించకుండా మొదటగా అయితే ఆ మంటలను అయితే అదుపులో తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం అయితే మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఇటు అగ్నిమాపక సిబ్బందితో పాటు డిజాస్టర్ టీం కూడా ఆ ఘటనా స్థలాన్ని చేరుకొని ఆ సహాయక చర్యలు అయితే చెప్పడం జరిగింది. మంటలు అయితే పూర్తిగా రావడం జరిగింది. కానీ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పి కూడా పోలీసులు అయితే ఇటు అగ్నిమాపక సిబ్బంది అయితే ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. దాంట్లో ఎవరున్నారనేది కూడా ఈ రోజు వచ్చిన సిబ్బంది ఎవరైతే కార్మికులు ఎవరైతే ఆ విధులకు హాజరు కావడం జరిగిందో వాటి వివరాలు అయితే ప్రస్తుతం అయితే అధికారులు అయితే సేకరిస్తున్నారు. దాంట్లో ఎవరు లేకపోతే కేవలం ఆస్తి నష్టం జరిగినట్లయితే మొదటగా ప్రాథమికంగా పోలీసులు అయితే గుర్తించారు. కాబట్టి ఎవరు లేకపోతే అదృష్టశాత్తు ఈ ప్రమాదం తప్పి ఉండొచ్చు అని చెప్పి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు.
అయితే రమేష్, ప్రస్తుతం గాయపడిన మహిళ పరిస్థితి ఎలా ఉంది?
దగ్గరలో ఉన్న ఆ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే వెంటనే స్థానికుల సాయంతో కూడా మహిళను అయితే తరలించడం జరిగింది. మొదటగా ఎక్కడైతే పెయింట్ కంపెనీకి సంబంధించి గోదాంలో మొదటగా ఈ మంటలు చెలరేగడం, తర్వాత వెంటనే ఆ గోదాం పెయింట్ ఉండడంతో కూడా మంటలు భారీగా ఎగిసిపడడంతో కూడా ఆ పక్కనున్న ఇంట్లో నివాసం ఉంటున్న మహిళకు మంటలు అందుకున్నట్లు కూడా తెలిసింది. అయితే ప్రస్తుతం అయితే ఆమెకు స్వల్ప గాయాలు అయితే కావడం జరిగింది. వెంటనే ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం అయితే చికిత్స చెందుతున్నారు. దాంట్లో ఆమెకైతే ప్రస్తుతం అయితే నిలకడగా ఉందని చెప్పి కూడా ఆ స్థానికులు చెప్తున్న వివరాల ప్రకారం అయితే తెలుస్తుంది. మరి వైద్యులు మరి పరిశీలించి వైద్యులు చికిత్స చేసిన తర్వాత ఆమె ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఏంటి అని కూడా పోలీసులు కూడా వెల్లడించే అవకాశాలు ఉంటుంది.
అయితే రమేష్, జనావాసాల మధ్య ఈ గోదాం ఉన్నట్లు చెబుతున్నారు, అధికారులు ఏమంటున్నారు?
గతంలో అనేక సార్లు కూడా ఇక్కడ ఉన్న జనవాసాలకు సంబంధించి వడ్డెర బస్తీ ప్రాంతం ఉంటుంది. ఈ మూసి పరహార ప్రాంతానికి సంబంధించి కూడా కొంతకాలం నుంచి కూడా ఈ పెయింట్ ఇక్కడే నిల్వ ఉంచడం కానీ తయారు చేయడం కానీ జరుగుతుందని చెప్పి కూడా స్థానికులు గతంలో అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ వాటిని పట్టించుకోకపోవడంతో పట్టించుకోపోలేదని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడే అధికారులు వచ్చి పరిశీలిస్తున్నారు తప్ప వీటిని ఇక్కడ నుంచి తరలించాలని చెప్పి కూడా గతంలో ఆ విజ్ఞప్తి చేసినప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదని చెప్పి కూడా చెప్తున్నారు. కానీ మరి ఈ రోజు జరిగిన ప్రమాదానికి సంబంధించి అటు పోలీస్ అధికారులు కానీ తర్వాత అధికారులకు సంబంధించి కూడా మరి ఎలా రెస్పాండ్ అవుతారు, ఈ కంపెనీకి సంబంధించిన గోదాం ఇక్కడ నుంచి తరలిస్తారా లేదా అనేది కూడా చూడాలి. ప్రస్తుతం అయితే అదృష్టవశాత్తు ప్రమాదం జరిగినప్పటికీ కేవలం ఆస్తి నష్టం మాత్రమే జరిగినట్లు ఒక అంచనాకు వచ్చినప్పటికీ అనుకోని పరిస్థితిలో, ఎందుకంటే జనసామాన్య ప్రాంతంలో నివాసంలో ఉండే ప్రాంతంలోనే ఇంత భారీగా మంటలు వ్యాపించడంతో కూడా అంటే ఇంకా ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎక్కువ మంది అంటే జనసామాన్లకు సంబంధించి కూడా మంటలు వ్యాపించే అవకాశం ఉంది.
పెను ప్రమాదమే జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఆ స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మంటలను అదుపులో తెచ్చారు కాబట్టి అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి గాయాలు, కేవలం ఒక మహిళకు స్వల్ప గాయాలు కావడం, తర్వాత ఆ మహిళను వెంటనే ఇటు స్థానికుల సాయంతో కూడా పోలీసులు అయితే ఆ దగ్గరలో ఉన్న ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. కానీ అనుకోని సమయంలో ఏదైనా జరిగినట్లయితే ఖచ్చితంగా పెద్ద ప్రమాదం తగ్గుతుంది కాబట్టి ఇక్కడ నుంచి అధికారులు ఎంత తొందరగా ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వాటిని ఇక్కడ నుంచి తరలించాలని చెప్పి కూడా స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. రాకేష్.
ధన్యవాదాలు రమేష్.